మార్కెటింగ్ స్ట్రాటజీ అనేది చాలా ముఖ్యము. రైతులకు ఆదాయం ఎక్కువ రావాలి అంటే దాను పండించిన పంట అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఎందుకు ఇక్కడ అంటే మనము రోడ్డెంబడి వెళ్తుంటే మనకు పల్లీలు అంటే వేరుశెనగ అంటాము, పల్లీలు అంటాము. రా అంటే దాని మీద షెల్ ఉంటుంది, అది మొత్తం మట్టితోని ఉంటుంది. అంటే అది ఒక కుప్పలాగా పెట్టుంటారు. ఇంకొక వ్యక్తి ఏం చేస్తాడంటే దాన్ని నీట్గా కడిగి చిన్న చిన్న పొట్లాలల్లో పెడతారు. మనం ఫస్ట్గా మనం రోడ్ ఎంబడి పోతున్నప్పుడు, కార్లో పోతున్నప్పుడు చూసినప్పుడు ఫస్ట్ మనం ఎక్కడ కొనాలనుకుంటాం? ఎవరైతే మంచిగా నీట్గా క్లీన్ చేసి ప్యాకెట్లలో చిన్నగా ప్యాక్ చేసిన వ్యక్తి దగ్గరికి ఇమ్మీడియట్గా పోయి కొనాలనుకుంటాం. అంతేగాని ఇది మళ్ళా తీసుకుపోయి మట్టి అంతా సపరేట్ చేయాలి, దీన్ని ఉడకపెట్టాలా, ఇవన్నీ చేయాలి అనే ఆలోచన అనేది చాలా తక్కువ మందిలో ఉన్నది. కాబట్టి అది మార్కెటింగ్ అంటే మనం పండించిన పంటను ఏ విధంగా మార్కెట్ చేయాలి, ఆ విధంగానే ఎఫ్పిఓలు కూడా సక్సెస్ అవుతాయి. ఆలోచన ధోరణి అనేది మారాలి. అది ఎప్పుడు మారితే అందరి కలిసికట్టుగా చూసినప్పుడు బ్రెయిన్ స్ట్రామింగ్ సెషన్ జరుగుతుంది. అందరూ ఉన్నప్పుడు కంపల్సరీ ఒక మంచి వినూత్నమైన ఒక ఆలోచన అనేది వస్తుంది. కంపల్సరీగా దాన్ని అందరూ అవలంబిస్తారు. ఆ ఒక్క ఎఫ్పిఓ పై స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ సభ్యుల ఒక పార్టిసిపేషన్ అనేది చాలా అంటే చాలా ముఖ్యము. రైతు సంఘాలు బలోపేతం కావాలి అని అంటే రైతు సంఘంలో ఉన్న సభ్యులు ముందుగా వారి యొక్క ఆలోచన సరళిని మార్చుకొని ఆ రైతు సంఘం బలోపేతానికి వారి యొక్క సాయశక్తులు చేసి చూపించడం ద్వారా ఆ రైతు సంఘం అనేది బలోపేతం అవుతుంది.